హాయ్ అండి, మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, మాకు ఎక్కువ చేపలు కావాలంటే మేమే పోర్టుకు వెళ్ళి అయితే మేము తెచ్చుకుంటామనేసి మనకి. ఎందుకంటే లైవ్లో మనకి చేపలు ఫ్రెష్గా మనకి బాగా దొరుకుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి, అన్ని బతుకుని చేపలే. మేము ఒకరికైతే విద్దాం అనుకుంటున్నాము. ఆ చేపలు అయితే తీసుకున్నాం అనమాట. వాటాల మీద మాకు 900కు వచ్చే చేపలన్నీ కలిపి. ఆ చేపలన్నీ తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు బాక్స్ అయితే తీసుకోవాలి. మనకి లాంగ్ వెళ్తుంది అనమాట చేపలు. మనకి స్టోరేజ్ చేసుకోవడానికి ఐస్ కావాలి, బాక్స్ కావాలి. కాబట్టి మనకి ముందున ఒక షాప్ ఉంటుంది అనమాట. ఆ షాప్ దగ్గరికి వెళ్ళి మనకి చేపలు పెట్టుకోవడానికి బాక్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు మా వారైతే. పక్కన చేపలు అయితే మేము పట్టుకున్నాము. ఆ బాక్స్ తీసుకున్న తర్వాత దానికి మళ్ళీ అందులోనే ఐస్ అయితే ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏం చేస్తామా, ఎవరికి పంపిస్తామా కూడా మీరు నెక్స్ట్ వీడియో కంపల్సరీగా మీరు చూడండి. నా వీడియో మీకు ప్రతిదీ నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అందరికీ బాయ్.